Sangareddy జిల్లా పటాన్చెరులో అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పర్యటించారు. రామచంద్రాపురం, భారతీనగర్ డివిజన్ల పరిధిలో సుమారుగా 5 కోట్ల 65 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. బల్దియా పరిధిలోని ప్రతి డివిజన్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే హామీనిచ్చారు. నిధుల కొరత లేకుండా చూస్తూ ప్రజలకు కనీస మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు.
భారతీనగర్, రామచంద్రాపూర్ రెండు వార్డులలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అవి భారతీనగర్లో 2,51,00,000, రామచంద్రాపూర్లో 3,14,00,000, మొత్తం రెండు వార్డులలో కలిసి 5,65,00,000 రూపాయలతోటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. ఈ కాలనీలలో ఉండే సమస్యలు స్థానిక ప్రజల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా ఎప్పటికప్పుడు సేకరించి మౌలిక వసతులు సమకూర్చడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. డ్రైన్లు కానీ, పార్కులు కానీ, రోడ్లు కానీ, మహిళా భవనాలు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఏదున్నా సరే ప్రజల అవసరాల మేరకు, వాళ్ళ కోరిక మేరకు తప్పకుండా పరిష్కరించే మార్గంలో అధికారులతో అంచనాలు వేయించి పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, మాజీ కార్పొరేటర్ రంజన్న గారు, స్థానిక నాయకులు, రిటైర్డ్ టీచర్ అసోసియేషన్ సోదరులు సోదరిమణులు, ఈ కాలనీ అధ్యక్షుడు, వారి బృందము, మహిళా సోదరిమణులు, డీసీ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, పత్రికా సోదరులు అందరికీ.